అప్పుడు మొర్దెకై అంటున్నాడు, అసలు మహారాణి అవడానికి ఎవరు కారణం? నువ్వు రాజవంశంలో పుట్టావా? పుట్టుకతోనే నువ్వు ధనవంతుడింట్లో పుట్టావా? నువ్వు మహారాజు గారి కూతురా నువ్వేమన్నా? మా నీ చరిత్ర ఏంటో తెలుసా? పుట్టగానే అమ్మా నాన్న చనిపోయా, పేదరికంలో పుట్టావు నీవు, పేదరికంలో పెరిగావు నీవు. ఇంకా అనాథగా ఉండాల్సిన నిన్ను దేవుడు నాకు మనసు పుట్టించాడు. నిన్ను పెంచుకునే విధంగా, నీకు తండ్రిగా ఉండే విధంగా, నిన్ను పోషించే విధంగా నన్ను నియమించుకున్నాడు దేవుడు. ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, నీ పరిస్థితిని వెరిగితే గనక, ఏ స్థితి నుండి, ఏ గుంట నుండి తీయబడ్డావో, ఏ బండ నుండి చెక్కబడ్డావో నీకు తెలిస్తే గనక, ఈ ముందు కనపడుతున్న కిరీటాలు, ముందు కనపడుతున్న బంగారు ఆభరణాలు, ముందు కనపడుతున్న సింహాసనాలు, ముందు కనపడుతున్నటువంటి పెద్ద మేడలు, ఇవన్నీ కూడా గుర్తుకొచ్చి నీవు వెనకడుగు వేస్తున్నావు. ఒకసారి నువ్వు వెనకడిగి చూస్తే ఇవేమీ లేని స్థితి నీది. అర్థమైందా? నిరుపేదవు నీవు. ఈ స్థితిని గతిని ఇచ్చిన దేవుడు ఎవరు? దేవాది దేవుడు. కాబట్టి ఏం చేస్తావంటే, నువ్వు మౌనంగా ఉన్నా దేవుడు రక్షిస్తాడు, నువ్వు మాట్లాడిన దేవుడు రక్షిస్తాడు. నువ్వు మాట్లాడితే నీ ప్రపంచంలో ఈ ప్రపంచం నీ పేరు మారుమోగిద్ది. నువ్వు మాట్లాడితే నీ పేరు ప్రపంచం అంతా మారుమోగిద్ది. నువ్వు మాట్లాడకపోయినా దేవుడు రక్షిస్తాడు. ఏం చేద్దాం మరి ఇప్పుడు? నువ్వు మాట్లాడావు అనుకో, నీ పేరంతా మారుమోగిద్ది, నీ త్యాగం బయటకు వచ్చింది, నీ సమర్పణ బయటకు వచ్చింది. ఎస్తేరు మాట.